హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను అనమాట. ఇంకా మీరు కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంక ఈ రోజు అయితే చూడండి, అసలు వర్షం అంటే తగ్గట్లేదు అనమాట. సో కింద ఇంకా నిన్నటి నుంచి బట్టలు ఆరుతూనే ఉన్నాయి. నిన్న ఉతికిన, ఇంకా నిన్న షూ కూడా క్లీన్ అయితే చేసుకున్నాను కదా, ఇంకా టబ్లోనే ఉంచుకున్నాను, ఎక్కడ ఆరేలో తెలియకైతే. సో ఇంక ఇప్పుడు కొంచెం తగ్గితే ఇంకా పైన వేస్తాను, లేకపోతే లేదనమాట. సో ఆల్రెడీ పడుతుంది వర్షం అయితే. సో వీడియో కంటిన్యూ అయ్యే ముందు అయితే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఇంక ఇప్పుడైతే వంట అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా వంట చేసుకున్నాకైతే ఇంకా బట్టలు ఇంకా ఉతకాలన్నమాట. ఈలోపు వర్షం అయితే తగ్గితే బట్టలు కూడా ఇంకా ఉతికేసుకుంటాను. ఇంకా పొద్దున్నే వెళ్ళేసి ఇంకా గొడుగు వేసుకుని గొడుగు లేదండి, గొడుగు కోసం వెళ్ళి ఇంకా ఈ చిన్న చిన్న ఐటమ్స్ అయితే తీసుకొని వచ్చాము. ఇంకా పొద్దు పొద్దున్నే అనమాట. సో ఆయిల్ ఒకటి, ఆనియన్స్ ఒకటి, ఇంక ఇవి చిన్న చిన్న అయితే ఇడ్లీ పిండి అంటే మినపప్పు అంటే అయిపోతాయి, చిన్న చిన్న అయిపోతాయి. ఇంకా గొడుగు కోసం వెళ్ళి ఇంకా ఐటమ్స్ అయితే తీసుకుని వచ్చాము ఇంకా డీమార్ట్లు అయితే. సో ఒక్కదానికి వెళ్తే ఇంకా 4-5 ఎక్స్ట్రా ఐటమ్స్ అయితే వస్తాయి కంపల్సరీగా. ఇంకా లేడీస్ వెళ్తే ఇంక అంతే కదా. సో ఒకదానికి వెళ్తే ఇంకా 4-5 తీసుకొస్తాం ఎంట అయితే. సో ఇంకా ఈ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. టుడే is the vlog అనమాట. సో నార్మల్గా ఈరోజు కర్రీ కూడా ఏం చేస్తున్నానని చూపిస్తాను. ఇంకా స్లిప్పర్స్ కూడా ఇంకా తీసుకొని వచ్చారనమాట. ఇంకా మా చూస్తున్న వేసుకొని చూస్తున్నాడు మా హస్బెండ్, సరిపోయినాయా లేదా, లేకపోతే జారుతాయా, జారినట్టు ఉన్నాయా. అక్కడ ఆల్రెడీ చూసి వేసుకుని చూశాడు, కాకపోతే ఇంటికాడ కూడా కొంచెం వేసుకుని చూస్తున్నాడు అనమాట. కొంచెం జాగ్రత్త, ఇంకా మారుతాకి ఇక లే ఛాన్స్ అయితే లేదు. సో ఇంకా డైలీ యూస్కి అయితే పనికొస్తాయి అనేసి ఇంకా యూజ్ చేస్తానన్నాడు. ఇంకా ఇక్కడైతే మా బుడ్డోడైతే చక్కగా తెచ్చిన సామానం అయితే ఇంకా సర్దుకుంటున్నాడు. సో ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఇంకా పొద్దున్నే ఇంకా టిఫిన్ చేసాం, ఇంకా రాగానే ఇంకా పిల్లలకైతే టిఫిన్ తెచ్చామండి. ఇంకా ఈ రోజు నుంచి అయితే ఇంకా పిండ్లు అయితే రెడీ చేసుకోవాలి. సో ఇడ్లీ పిండి ఇంకా ఇవన్నీ మధ్యాహ్నం పూట అయితే రెడీ చేసుకుంటాను. సో ఇంకెక్కడైతే తీసి ఇంకా లోపల పెడుతున్నాడు అనమాట. ఇంకా మా పెద్దోడైతే ఇంకా టీవీ చూసుకుంటే టిఫిన్ తింటున్నాడు. సో గంట అయితే పడుతుందండి వాడు టిఫిన్ చేయడానికి అయితే, అసలు తొందరగా అంటే తినడం. ఇంకెక్కడైతే పాలు కూడా రాగానే కాసేసాను. సో ఇంకా ఎగ్స్ కూడా ఇంకా పొయ్యి మీద పెట్టాకైతే ఇంకా టిఫిన్ చేశాను అనమాట. ఇంకా ఈసారి బాయిల్ అవుతున్నాయి. ఇంకా ఉల్లిపాయలు అవి కట్ చేసుకుందాం అనేసి ఇంకా ఉల్లిపాయలు అయితే తీసుకుంటున్నాను. సో సింపుల్గా అయితే ఈరోజు ఎగ్ అంటే కోడిగుడ్డు ఉల్లిపాయ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా సింపుల్గా ఇంకా వంట ప్రిపేర్ అయిపోయినాక ఈలోపు వర్షం అయితే తగ్గితే కంపల్సరీగా బయట పని అయితే కంప్లీట్ చేసుకుంటాను. ఇంకా కింద బట్టలు చాలాగే ఉన్నాయండి. సో ఇంకా షూ కూడా పైన ఆరేయాలి. ఇంక ఇక్కడ ఆయిల్ can చూడండి, ఇంకా పట్టుకొని తీసుకుని వచ్చి మమ్మీ ఇంకో వెయ్యి వండు అని తీసుకుని వస్తున్నాడు. ఆల్రెడీ కింద పడేసాడు కూడా, ఇంకా పగిలిపోతే మొత్తం పోయినట్టే. మా చిన్నోడు మాత్రం అన్నీ హెల్ప్ చేస్తూ ఉంటాడు అనమాట, వద్దన్నా సరే చేస్తానంటాడు. ఇంట్లో ఉన్నది ఇంకా ఆయిల్ డబ్బా అయితే తీసుకుని వచ్చాడనమాట. ఇంకా ఇప్పుడు ఉల్లిపాయలు అయితే ఇంకా వాటర్లో అయితే కట్ చేసుకుంటాను. సో వాటర్లో వేసుకుంటాను కట్ చేసి. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.
సో వాతావరణం అయితే ఇంకా ఫుల్గా ఉందండి. ఇంకెక్కడ నిన్నటి నుంచి అయితే అస్సలు కురిసినట్టు చిన్న చిన్న అంటే గ్యాప్ కూడా ఇవ్వలేదు. అసలు బయటికి వెళ్ళడానికి కూడా కుదరలేదు అనమాట. ఇంకక్కడ ఉల్లిపాయల్లోకి టమాటాలు అంటే పచ్చిమిరపకాయలు అయితే తీసుకుంటున్నాను ఇంకా ఆనియన్స్తో పాటు. సో కింద చారు పడిపోయింది, చేయి జారు పడిపోయింది అనమాట. ఇంకా 2 టమాటాలు, ఇంకా 2 పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఎక్కువ వేయకూడదండి, ఇంకా గ్యాస్ ట్రబుల్ అయితే వచ్చేస్తుంది అనేసి నేను చిన్నవి అయితే 2 తీసుకున్నాను ప్రస్తుతానికైతే. ఇక్కడ మా చిన్నోడైతే చక్క ఫ్యాన్ వేసి పడుకున్నాడు. ఇంకా వాళ్ళ డాడీ ఇంకా ఇప్పుడే వచ్చాడనమాట. అంటే గొడుగు అది కొండి ఇందాడే కొత్తది కొనుక్కొచ్చాము, పాతది పాడైపోయింది అనమాట. మొన్న బయటకు వేసుకెళ్ళిన మొత్తం స్ప్రింగ్ అంతా ఊడి పాడైపోయింది. సో 5-6 సంవత్సరాలు అయిద్దండి పాత గొడుక్కొని. సో ఇప్పుడు వరకు అయితే వచ్చింది, మళ్ళీ ఈ రోజు అయితే తీసుకొని వచ్చాము కొత్తది. ఇంకెక్కడ కొత్త స్లిప్పర్స్ అనమాట ఇంక ఇవైతే. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకా మా పిల్లోడైతే టీవీ చూసుకుంటే తింటే ఒక గంట 2 గంటల పైనే పడుతుంది, అస్సలు అరిపించుకుంటాడు కానీ అస్సలు తినడనమాట. సో ఇంకెక్కడేమో ఉల్లిపాయలు అయితే ఇంకా వాటర్లో కట్ చేసుకుని వేసుకున్నాను కదా, ఇంకా లోపల కూర్చొని ఇంకా కట్ చేసేసుకుందాము. బయట చిరాకు చిరాకుగా వర్షం వల్ల అయితే ఉంది వరండా అంతా. అందులోనూ పైన బట్టలే అదే కింద బట్టలు వేసాను కదా, కొంచెం ఆ స్మెల్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఆ స్మెల్ అయితే ఇంకా పేలిస్తే అస్సలు పడదండి మాకైతే. సో మ్యాక్సిమం తడి బట్టల స్మెల్ అదో రకంగా ఉంటుంది, అస్సలు పడదు నాకు పిల్లలకైతే. ఇంకా అక్కడైతే కట్ చేయకుండా ఇంక ఇంట్లోనే సో ఇరుకైనా సరే ఇంకా కట్ చేసుకుంటున్నాను ఇంకెక్కడైతే. సో మా చిన్నోడు చూడండి చక్కగా అయితే ఆడుకుంటున్నాడు అనమాట. ఇంక ఈ రోజైతే నైట్ 9:30కి అట్ట 10కో అందరికి ఇంకా సెలవులు వచ్చే అదే రేపు మార్నింగ్ హాలిడే అనేసి ఇంకా మెసేజ్ అయితే పెట్టేశారు. సో ఇంకా స్కూల్ ఉందేమో అనుకున్నాను నిన్న సాయంత్రం అయితే. నేను అసలు పొద్దున్నే లేచి వీళ్ళకి టిఫిన్ అది రెడీ చేసి ఇంకా స్కూల్కి పంపించవచ్చులే అనేసి అన్నీ ప్రిపేర్ చేసుకున్నాక అయితే స్కూల్కి హాలిడేస్ అనేసి అదే హాలిడే అనేసి ఇంకా మెసేజ్ పెట్టేశారు. సో ఇంకా అది చూసుకోండి, ఇక మా ఇద్దరు పింపుల్ డ్యాన్స్ అంటే డ్యాన్స్ ఒక రకంగా వేయట్లేదు అనుకుంటూ. సో ఇంక ఇదనమాట. ఇంటికాడ ఉంటే ఏంటండి పిల్లలు ఇంకా అస్తమాట టీవీకి అయితే కనెక్ట్ అయిపోతూ ఉంటారనమాట. టీవీ అస్సలు చూడకూడదు. మా బుడ్డోళ్ళు అయితే చిన్నప్పుడు అదే పనంగా పట్టుకున్నారనమాట, ఇంకా బయటికి వెళ్ళనిచ్చేదాన్ని కాదు. సో అప్పుడైతే ఇంకా మరీ చిరాకుగా ఉండేది, ఆ చిరాకులోకి పంపించేదాన్ని కాదు. ఇంకా కొంచెం టీవీ అయితే అలవాటు చేసేదాన్ని. ఇప్పుడే మానిపించేసరికి ఇప్పుడు సెలవులు రావడం వల్ల అయితే ఇంకా టీవీకి కనెక్ట్ అవుతూ ఉన్నారు ఇంకా వీళ్ళైతే. సో ఇంకా ఉల్లిపాయలు అయితే కళ్ళు మంట వచ్చేస్తున్నాయండి మా చిన్నవాడికి అయితే కళ్ళు మంట వచ్చేస్తున్నాయి. ఇంకా ఫ్యాన్ కట్టేసేయమని చెప్పాను మా పెద్దోడిని అయితే. ఇంకా ఫ్యాన్ అయితే కట్టేసేసుకుని చూస్తున్నాడు అనమాట. ఇంకా ఉల్లిపాయ పొగరైతే వాటర్లో వేసిన మరి అంత పవర్ అయితే ఉందన్నమాట. ఇంకా ఉల్లిపాయలు అసలు రేటు ఒక రకంగా లేదనమాట, కేజీ 60 రూపాయలు అనమాట. ఉల్లిపాయలు అయితే అసలు దిమ్మ తిరిగిపోయింది. సో ఇంకో సాట అయితే హోల్సేల్ కొట్టుల్లో తెచ్చాము. ఇంకో సెట్ అయితే 80 రూపాయలు అంట కేజీ అయితే, 75-80 లోపు ఉంది కేజీ ఉల్లిపాయలు అనమాట. ఇంకా వాతావరణం ఈ తుఫాన్లకి అసలు రేట్లు ఒక రకంగా లేవు ఉల్లిపాయల రేట్ అయితే. సో ఇంకా 2 కేజీలు ఉల్లిపాయలు అయితే తీసుకొని వచ్చాము. సో తక్కువగా ఉన్నప్పుడైతే ఒక 5 కేజీలు ఒకేసారి తీసుకుంటామన్నమాట. అసలు ఇప్పుడు ఈ టైం అసలు కుదరక తీసుకోలేదు. రేట్లు తగ్గితే ఏం చూస్తే ఇంక ఇప్పుడు వరకు అయితే తగ్గలేదనమాట. ఇంకా ఏం చేద్దాము, ఎంత ఉన్నా ఏం చేసినా సరే ఇంకా ఇంట్లో తీసుకోవాల్సింది తప్పదే కదా, ఎంత రేటు ఉన్నా సరే. సో ఇంకా ఇప్పుడు ఉల్లిపాయలు అయితే ఇంకా కట్ చేసేసుకుంటున్నాను. పవర్ అయితే అస్సలు ఒక రకంగా రావట్లేదు, కళ్ళు అయితే మంటలు వచ్చేస్తున్నాయి. అసలు అనవసరంగా ఇంట్లోకి అయితే తీసుకొని వచ్చారనమాట. ఇంకా నా గురించి అయితే ఇంకా పిల్లలకు కూడా మంట వచ్చేస్తుంది అనమాట. ఇంకా సో వాళ్ళు కూడా మమ్మీ ఎంతసేపు మమ్మీ అని అంటున్నాడు. ఇంకా మా చిన్నోడైతే ఏకంగా బయటకి వెళ్ళిపోయాడు, బయటకైతే వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా ఉల్లిపాయలు మంట వచ్చేస్తున్నాయని బయటకు కూడా పారిపోయి వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా మా పెద్దోడైతే ఇంకా ఏంటి మమ్మీ ఎంతసేపు మమ్మీ లెగు అంటున్నాడు. నేనైతే ఇంకా వాళ్ళని ఇబ్బంది పెట్టాలి తలుసుకోలేదు. ఇంకా నేనైతే లేచిపోయి ఇంకా వంటగదిలోకి వెళ్ళిపోయాను. ఉల్లిపాయలు అయితే ఇంకా కటింగ్ అయితే చేసుకున్నాను. ఇంకా ఎగ్స్ అయితే బాయిల్ కూడా అయిపోయాయి. ఇంకా మా చిన్నోడైతే ఇంకా బయట మంట వచ్చేస్తున్నాను, బయట పడుకుని ఉన్నాడు అనమాట. ఇంకా వాడు ఏం చేస్తున్నాను మమ్మీ ఏం చేస్తుందని చూస్తున్నాడు. సో నేను ఇంకా ఎగ్స్ అయితే ఇంకా ఒలిచేస్తున్నాను అనమాట. ఇంకా పెంకులు అయితే తీసుకుంటున్నాను. ఇంక ఈ లోపు అయితే కర్రీ చేయడానికి అయితే ఇంకా పొయ్యి మీద పెట్టేసుకున్నాను. మేమైతే దాకలం ఇవన్నీ అంటే ఇట్లా వేరే రకంగా అయితే పిలుస్తూ ఉంటారు. సో నేనైతే ఇంకా వేరే కొనుక్కుందాం అనుకుంటున్నాను, అసలు కుదరడం లేదనమాట. సో ఈసారి వెళ్తే ఇంకా 2-3 అయితే తీసుకుని రావాలి కర్రీస్ చేయడానికి అయితే. నాన్ స్టిక్ ప్యాన్స్ ఉంటాయి కదా, ఇంకా అలాంటివి అయితే తెచ్చుకోవాలి ఇంకా 2-3 కర్రీస్ చేయడానికి. సో ఇంకెక్కడైతే ఇంకా ఆయిల్ అయితే పోసేసుకుంటున్నాను. ఎగ్స్ ఒలుచుకుంటూ ఇంకా ఆయిల్ అయితే పోసుకుంటున్నాను అనమాట. సో ఇంకా ఫ్రై చేయాలి కదా, ఎగ్స్ అయితే ఫ్రై చేసి ఇంకా సింపుల్గా అయితే ఉల్లిపాయ ఎగ్ కర్రీ అయితే చేసుకుంటున్నాను. సో ఈవినింగ్ అయితే ఇంకొంచెం బయటకైతే వెళ్తున్నాను. అది నెక్స్ట్ వ్లాగ్లో అయితే నెక్స్ట్ వ్లాగ్ అయితే షూట్ చేస్తాను అనమాట. కంపల్సరీగా రేపు మార్నింగ్ అయితే ఇంకా అప్లోడ్ చేస్తాను వీడియో మాత్రం కంపల్సరీగా చూడండి అనమాట. ఇంకా ఈరోజు ఒక అకేషన్ అయితే అదే ఒక ఇంపార్టెంట్ విషయం అయితే ఉందన్నమాట. ఇంకా మీకు సాయంత్రం అయితే షేర్ చేస్తాను, అదే సాయంత్రం షూట్ చేసి రేపు మార్నింగ్ అయితే షేర్ చేస్తాను అనమాట. సో ఇప్పుడైతే ఎగ్స్ అయితే ఇంకా బాయిల్ చేసుకుంటున్నాను. అంటే సో ఇంకెక్కడేమో వంట అయితే ఇంకా పూర్తి చేసుకుంటున్నాను అనమాట. ఇంకా రైస్ కూడా పొయ్యి మీద పెట్టలేదు, ఇంకా ఉల్లిపాయలు ఇంకా అవన్నీ వేసినాకైతే ఇంకా రైస్ అయితే పొయ్యి మీద పెట్టాను, అది పెడతాను. ఇంకా టైం అయితే 11 అవుతుంది, 11:15 అట్లాగా అవుతుంది అనమాట. సో లెంగానే ఇంకా వర్షంలోనే ఇంకా బయటకు వెళ్ళేసి కొన్ని కొన్ని సరుకులు అయితే తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా పొద్దున్నే పొద్దున్నే చూశారు కదా, మా చిన్నబాబు అయితే సర్దుతున్నప్పుడు చూపించాను కదా, ఇంకా అవే చిన్న చిన్న ఇంకా తీసి ఇంకా సెల్ఫ్ అదే టీవీ కింద అయితే పెడుతున్నాడు. సో ఇప్పుడైతే ఇంకా ఆయిల్ అయితే హీట్ అయిపోయింది అనమాట. ఇంకా ఎగ్స్ కూడా ఇంకా పెంకులు అయితే తీసేసుకున్నాను. సో ఇంకా సౌండ్లు బాగా చేస్తున్నారనమాట. ఇంకా అక్కడైతే అసలు తీయాలో లేదైతే నాకు అసలు అర్థం కావట్లేదు. ఏదన్నా సౌండ్ వచ్చినా సరే ఇంకా ఛానల్కి అయితే ఇంకా ఎఫెక్ట్ అయిపోతుంది. సో ఏం సౌండ్ రాకుండా అయితే డైలీ అంటే నీట్గా అయితే తీసుకోవాలి ఇంకా వీడియో అయితే. ఇంకా మా చిన్నబాబు చూడండి, ఇంకా బయట సోఫాలో కూర్చొని ఏం చేస్తుందా మా మమ్మీ అని చూస్తున్నాడు. వాడితో చక్కగా టైం అంతా భలే సరదాగా ఉంటుందన్నమాట రోజంతా అయితే. ఇంకా ఆయిల్ అయితే హీట్ అయిపోయింది కదా, ఇంకా పసుపు వేసేసి ఇంకా ఎగ్స్ అయితే ఇంకా బాయిల్ చేసుకుంటున్నాను. ఎగ్స్ అయితే ఇంకా బాయిల్ అయిపోతున్నాయి. ఇంకా తీసేసి ఇంకా ఆనియన్స్ కూడా వేసేసుకుంటాను. మా చిన్నబాబు మాత్రానికి పొద్దున్నే ఇంకా నేను బాబుకు ఇంకా ఇడ్లీలు చిన్న చిన్న ఇడ్లీలు మూడైతే పెట్టి ఇంకా ఇంట్లో పని అయితే చేసుకుంటున్నాను. మా పెద్ద బాబు ఇంకా తింటానే ఉన్నాడు. సో 11 అవుతుంది టైం అయితే. ఇంక ఇక్కడైతే ఇంకా ఎగ్స్ కూడా బాయిల్ అయితే చేసుకున్నాను కదా, అదే ఫ్రై చేసుకున్నాను. సో ఇంక ఇందులోనే కట్ చేసి పెట్టుకున్నా ఇంకా ఉల్లిపాయలు టమాటాలు అయితే వేసేసుకుంటున్నాను. ఇంక ఇందులో 2 పచ్చిమిర్చి ఉన్నాయి వాటర్లోనే, ఇంకా కట్ చేసుకోలేదు. ఇంకా ఉల్లిపాయలు పొగరు వస్తుందనేసి ఇంక ఇంట్లోనే వదిలేసి ఇంకా ఇక్కడికి వచ్చి కట్ చేసుకున్నాను అనమాట. ఇంక ఇందులోనే సరిపడా అయితే ఇంకా ఉప్పు ఇంకా కరివేపాకు రెబ్బలు అయితే వేసేసుకుంటున్నాను. సో మొత్తం అయితే చక్కగా ఫ్రై అయితే చేసుకుంటాను. ఇంకా మొత్తం బాగా ఇనగాలన్నమాట. ఇంకా ఉల్లిపాయ ఫ్రై చేసి బాగా ఇనిగించినాకైతే కారం అది వేసుకుంటాను. ఇంకెక్కడైతే పాలు కూడా ఇంకా కలిపిచ్చేసాను అనమాట. ఇంకా ఉల్లిపాయలు ఇవన్నీ మగ్గుతాయి కదా అనేసి ఇంకా పక్కన పెట్టేసి ఇంకా అవైతే పాలు కలిపిచ్చేసాను. ఇంక ఇప్పుడైతే రైస్ అయితే పొయ్యి మీద పెట్టేసుకుంటాను. ఇంకా తర్వాత అయితే సో ముందు కర్రీ పని అయిపోతే ఇంకా సగం పని అయితే అయిపోయినట్టు ఉంటుందండి నాకైతే. ఇంకా ఉల్లిపాయలు అయితే ఈ విధంగా అయితే ఒక 10 నిమిషాల తర్వాత అయితే చక్కగా ఇంత ఫ్రై అయిపోయినాయి. ఇంకో 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటాను. సో ఇంకెక్కడైతే చూడండి ఇంకా రైస్ కూడా పెట్టేసుకున్నాను. రైస్ పెట్టేసుకున్నాక కింద సామానం ఉన్నాయి కదా, ఇంకా అవి కూడా కంప్లీట్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పొద్దున్న నుంచి ఒకటే పని అయింది. సో ఇంట్లో పని కంప్లీట్ చేసుకుంటే ఇంకా బయట పని ఒక 1 అవర్ లోపు అయిపోద్దండి నాకు తెలిసి మ్యాక్సిమం అయితే. ఇంకా బట్టల పని అంట్ల పనే కదా. ఈ మధ్యన అయితే ఇంకా మార్నింగే చేసుకుంటున్నాను. ఇంకా బట్టల పని అయితే ఇంకా వర్షం వల్ల అయితే ఇంక ఈరోజు లేట్ అయిపోయింది. సో ఉతకలేదనమాట. ఇంకా పొద్దు పొద్దున్నే వర్షం పట్టుకుందనమాట. అసలు తగ్గిద్దామని చూసి ఉతుకుదామని చూశాను, కుదరక ఇంకా బయటకు అయితే వెళ్ళి చిన్న సరుకులు అయితే తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా వంట అయితే స్టవ్ మీద అయితే ఉన్నాయి, ఉడుకుతూ ఉన్నాయి. సో ఇంక ఈ లోపు అయితే ఇంకా నేను ఈవినింగ్ అయితే తోముకున్న సామానం అయితే సర్దేసుకొని కొంచెం ఇల్లు పై పైన అయితే క్లీన్ అయితే చేసుకుంటాను. సో ఇంట్లో అయితే మా పెద్దోడు బెలూన్స్ అయితే ఊదుతున్నాడు అనమాట. ఇంకా అది సౌండ్ అనమాట, అసలు మీకు వినిపిస్తుందో లేదో తెలియదు అయితే నాకైతే. సో అదే సౌండ్, నానా సౌండ్ చేయక నానా. సో సామానం అయితే ఇంకా సర్దేసుకున్నాను. సర్దేసుకున్నాకైతే ఇంకా ఉల్లిపాయలు అయితే ఇంకా చక్కగా ఫ్రై అయితే అదే ఆనియన్స్ కలిపేసుకుంటున్నాను. ఇంక ఇందులో ఒక స్పూన్ అయితే కారం అయితే వేసేసుకుంటున్నాను. అంటే కారం అయితే చాలా మంటగా ఉంటుంది మాదైతే, కొంచెం హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. ఉల్లిపాయల కర్రీ అయితే కదా, కొంచెం అయితే ఇంకా మగ్గితే ఎంత వస్తుంది అంటే కొద్దిగా అయితే వచ్చిందనమాట. ఇంక ఇప్పుడైతే ఒక స్పూన్ అయితే కారం వేసుకొని ఇందులో కొంచెం వాటర్ కూడా ఇంకా పోసేసుకుంటున్నాను. పోసుకున్నాకైతే ఇంకా ఎగ్స్ కూడా ఇంకా ఫ్రై చేసుకున్నా, ఇంకా గిన్నెలో పెట్టుకున్నాను కదా, ఇంకా అవి కూడా వేసేసుకుంటున్నాను. సో ఒక ఇది 5 to 6 minutes అయితే ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇంకా ఉడికించుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. సింపుల్గా అయితే ఈరోజు కర్రీ ఇట్లా చేసుకుంటున్నాను. సో ఈవినింగ్ బయటకు వెళ్ళే పని ఉంది ఇంకా చెప్పాను కదా, ఈవినింగ్ అయితే ఇంకా రేపు చేస్తాను. ఇంకెక్కడైతే కొంచెం చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ఇంకా రైస్ కూడా ఇంకా ఉడికిపోవచ్చింది. సో ఇంకా నేను బట్టలు ఉతకడానికి అయితే ఇంకా బయటకు వెళ్తున్నాను. వర్షం అయితే తగ్గిందనమాట.
సో ఇక్కడ షూ కూడా ఇంకా పెట్టేశాను పైన ఆరేయడానికి. నిన్న ఉతికిన షూ అనమాట, వర్షం వల్ల ఇంకా ఆరేయలేకపోయాను. సో ఇంకా బయట బట్టలు కూడా ఇంకా టబ్లో పెట్టేశాను, ఒక బకెట్లో అయ్యి టబ్లో పెట్టాను అనమాట. ఇంకా ఉతికేసుకుంటాను ఇంక ఇప్పుడైతే. సో ఇప్పుడైతే ఇంకా షూ తీసుకుని వెళ్ళిపోయి ఇంకా పైన అయితే ఇంకా ఆరేసుకుంటా కానీ ఇంకా తీసుకుని వెళ్తున్నాను. సో వర్షం అయితే రావట్లేదండి, తగ్గింది, గాలి చక్కగా అయితే వేస్తుంది అనేసి ఇంకా ఎలాగో షూ వేసేసి ఇంకా కింద బట్టలు ఉన్నాయి కదా తీగ మీదయే, ఇంకా అవి కూడా తెచ్చేసుకుని పైన అయితే వేసేసుకుంటాను. కొంచెం గాలి వేస్తే కొంచెం ఆరితే పై పైన ఇంకా తర్వాత లోపలైతే వేసేసుకోవచ్చు. కొంచెం చెమ్మగా ఉన్నాయి, ఆ చెమ్మ అంతా లాగేసి నాకైతే ఇంకా లోపల వేసేసుకుంటాను. ఇంక ఈ లోపు వర్షం వస్తుందా లేదనేసి చూసుకుంటూ ఉండాలి, లేకపోతే ఆరేసినవి కూడా ఇంకా తడిసిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఇదన్నమాట వ్లాగ్ అయితే. ఇంకా పొద్దుటి నుంచి ఇంకా ఒకటే పని. సో ఇంకెక్కడేమో వర్షం తగ్గింది అనేసి ఇంకా బట్టలు తీసుకెళ్ళిపోయిందా చూపించాను కదా, ఇంకా ఉతికేసాను, ఇంకా జాడిస్తున్నాను అనమాట. ఇంకా మోటార్ వేసాను, మోటార్ వేసినాకైతే ఇంకా సౌండ్ అయితే వస్తుంది. ఇంకా పొద్దున్న నుంచి అయితే ఇంకా వేయలేదు. సో నేనైతే ఇంకా బట్టలు ఉతికేటప్పుడైతే ఇంకా మోటార్ వేసి ఫుల్గా ఇంకా పట్టేస్తాను అనమాట. ఇంకా ఈవినింగ్ వరకు అయితే మాకు వాటర్ ఇంకా ఈవినింగ్ అంట్లు తోముకోవటానికి స్నానానికైనా ఎక్కువే ఉంటాయి, ఇంకా ఫుల్గా నింపుతానమాట. ఇంకా బట్టలు జాడించినప్పుడే వేస్తాను మోటార్ అయితే, ఫుల్గా నింపేస్తాను, ఇంకా డైలీ సరిపోతాయి మనకైతే. సో ఇంకెక్కడైతే మోటార్ సౌండ్ వల్ల అయితే ఇంకా వాల్యూమ్ తగ్గించేసి ఇంకెక్కడైతే బ్యాక్ వాయిస్ అయితే ఇస్తున్నాను. సో ఇంకెక్కడైతే ఇంకా బట్టలు అయితే జాడిచ్చేసి నాకైతే ఇంకా కర్రీ ఏమైందో ఒకసారి అయితే చూపించేస్తాను మీకైతే. ఇంకెక్కడ కర్రీ అయితే ఇంకా ఉడికిపోయింది అనమాట. ఇంకా సిమ్లో పెట్టేసి ఇంకా కారం అది వేసి నాకైతే సిమ్లో పెట్టేసి వెళ్ళాను. మొత్తం అయితే చక్కగా ఇనిగిపోయింది. చింతపండు గుజ్జు కూడా ఇంకా పోసేసి వెళ్ళాను అనమాట. చక్కగా అయితే ఫైనల్లీ ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా టైం అయితే 12:30 అయితే దాటుతుంది టైం అయితే. ఇంక ఇప్పుడైతే భోజనం అయితే పెట్టేస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో అయితే. సో పొద్దున్నే నుంచి ఒకటే పని అనమాట మీతో మొత్తం. ఇంకా ఎట్లా ఈరోజు మార్నింగ్ ఎట్లా ఉందనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మరి నా వంట ఎట్లా ఉందో చిన్న కామెంట్ అయితే చేయండి. సో నేనైతే ఎట్లాగే చేసుకుంటాను. సో వంట అనేది సో సింపుల్గానే చేసుకుంటాను, మరి హెవీగా అయితే చేసుకోను అనమాట. ఇంకెక్కడైతే చిన్న బాబు అయితే కింద పడుకొని ఆడుకుంటున్నాడు, పెద్దోడైతే ఇంకా టీవీ చూస్తున్నాడు అనమాట.